అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈరోజు మనం అతిశయం వలన కలుగు నష్టాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో ఎవరు కూడా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ అతిశయం అనే మాటకు అర్థం ఏంటంటే గర్వం లేక నా అనే అహం. ఈ అహం లోకంలో అవిశ్వాసులకు ఉంటుంది, అలాగే విశ్వాసులకు కూడా ఉంటుంది. అవిశ్వాసులకైతే, దేవుణ్ణి ఎరుగని వారికైతే ఈ లోకాన్ని బట్టి వారు అతిశయిస్తూ ఉంటారు. లోకంలో ఉన్నటువంటి అందచందాలను బట్టి, వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి గర్వపడుతూ ఉంటారు. విశ్వాసులైతే కొంచెం ప్రార్థన వస్తే చాలు, నాకంటే బాగా ఎవరు ప్రార్థించలేరు, నాకంటే బాగా ఎవరు పాటలు పాడలేరు, నాకంటే బాగా ఎవరు వర్తమానం చెప్పలేరు అని గర్వపడుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుంది అంటే 2వ కొరింథీ 10వ అధ్యాయము 17వ వచనంలో గనక మనం గమనించినట్లయితే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, ప్రభు మెచ్చుకునివాడు యోగ్యుడు కానీ తనకు తాను మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే అతిశయించువాడు అంటే గర్వపడువాడు ఎవని యందు గర్వపడాలి అంటే ప్రభునందు గర్వపడాలంట, ప్రభునందు అతిశయించాలంట. అయితే ప్రభు మెచ్చుకునేవాడు ధన్యుడు కానీ తనకు తానుగా మెచ్చుకునేవాడు ధన్యుడు కాదు, యోగ్యుడు కాదు అని ఈ యొక్క వచనం ద్వారా మనం గమనించగలం. అయితే ఇలాగా తనను తాను మెచ్చుకుని గర్వించి చెడిపోయినటువంటి ఒక రాజుని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పేరే నెబుకద్నెజరు. నాశనమునకు ముందు గర్వం నడుచును కదండి. ఇతడు నాశనం అవటానికి ముందుగా అతని గర్వము, అతని అతిశయం ఆయనకు కారణమైంది. ఈ రాజును గనక మనం గమనించినట్లయితే దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 31వ వచనం నుంచి మనం గమనించినట్లయితే ఈ రాజు యొక్క జీవితాన్ని మనం గమనించగలం. ఈ నెబుకద్నెజరు అనే రాజు దానియేలు గ్రంథము 4వ అధ్యాయం గనక మనము గమనించినట్లయితే ఆ అధ్యాయం అంతా చదివితే అతని గురించి మనకు స్పష్టంగా అర్థమవుతుందనమాట. అయితే 4వ అధ్యాయము 29వ వచనం నుంచి గనక మనం గమనించినట్లయితే అక్కడ అతడు తన రాజధాని అయిన బబులోను నగరమందు సంచరించుచుండగా, బబులోనును ఈ మహాపట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకున్నాడంట. రాజు తనలో తాను మరి ఈ పట్టణం నేను కట్టించింది కదా అని అనుకోగానే రాజు నోట ఈ మాట ఉండగానే ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుష్యులు నిన్ను తరిమివేయుదురు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి తానెవనికి దానిని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకొను వరకు 7 కాలములు నీకిలాగు జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరుకు సంభవించెను. మానవులలో నుండి అతని తరిమిరి. ఆకాశపు మంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటివి ఆయను, అతని గోళ్ళు పక్షుల గోళ్ళు వంటివి ఆయను. ఇలా నెబుకద్నెజరు యొక్క గర్వం వలన ఆయన చెడిపోయి ఈ విధంగా ఆయన అతిశయం ఆయనకు నష్టాన్ని కొని తెచ్చిపెట్టింది. ఎందువల్ల ఆయనకి ఇంత నష్టం జరిగింది అంటే, దేవుని యందు ఆయన అతిశయపడకుండా తనకు తానుగా మెచ్చుకోవడం ద్వారా ఈ నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. ఆయన అరణ్యంలో గడ్డిని తింటూ బ్రతికారు. వల్ల ఇలా జరిగింది అంటే ఆయనలో ఉన్న అతిశయతను బట్టి దేవుడు ఆయనలో ఉన్న అతిశయతను తీసివేయటానికి ఈ రకంగా ఆయనను శిక్షించారు. ఇంకా మనం బైబిల్లో గనక గమనించినట్లయితే అతిశయం వల్ల నష్టపోయిన రాజులు, వ్యక్తులు చాలామంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే చాలామంది వారి యొక్క గర్వం వలన మరి చెడిపోయిన వారు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు మనం ఈ నెబుకద్నెజరు జీవితం ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము దేని యందు అతిశయించాలి, అతిశయం వల్ల మనకు ఎలాంటి నష్టం వస్తుంది అని ఈ నెబుకద్నెజరు జీవితం ద్వారా మనము నేర్చుకోగలం. కాబట్టి మనము మన గర్వము ఎలా ఉండాలి అంటే, యిర్మీయా 9:24లో గనక చూస్తే, అతిశయించువారు దేనిని బట్టి అతిశయించాలని పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది అంటే, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనం గనక మనం గమనించినట్లయితే, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, అతిశయపడువారు ఎవని యందు అతిశయపడాలంట? దేవునిని బట్టి అతిశయించాలంట. భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న ఆయనను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయపడాలంట. అట్టి వాటిలో మరి ప్రభు ఆనందిస్తున్నానని ఈ యొక్క యిర్మీయా గ్రంథంలో ప్రభువారు సెలవిస్తున్నారు కదండి. గర్వించి నెబుకద్నెజరు వలె ఇష్టపోకుండా దేవుని యందు అతిశయపడే వారముగా, అతిశయత ప్రభువును బట్టి ఉండునట్లుగా ప్రభు మనకందరికీ కృప చూపించునుగాక. ఆమేన్.